ఇన్ని వారాల తర్వాత వైల్డ్ కార్డ్స్ దయ వల్ల నేను నామినేట్ అవ్వలేదు అమ్మయ్య అంటూ చాలా బాధపడుతూ ఇంకోవైపు హ్యాపీగా ఫీల్ అవుతూ కనిపిస్తున్నారు. ఈసారి వైల్డ్ కార్డ్స్ అయితే యశ్వినికి ఇచ్చి పడేస్తూ వచ్చేసారు. నీ యాటిట్యూడే కాదు, నీ ఇంటెన్షన్ కూడా ఏమాత్రం కరెక్ట్ లేదంటూ క్లియర్ కట్టిగా నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. ఈ భాగంగానే మణికంఠ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. మరోవైపు యశ్విని కూడా గౌతమ్ దగ్గరికి వెళ్ళి అసలు ఈ పాయింట్ ఏ ఒక్కరు కూడా చెప్పలేదు, నేను టార్గెట్ చేస్తున్నట్లు బయట కనిపిస్తుందని మీరు మాత్రమే చెప్పారు అంటూ యశ్విని కూడా రియలైజ్ అవుతూ కనిపించేసింది. నాబిల్ మెహబూబ్ దగ్గరికి వచ్చి సారీ చెప్పి హక్ చేసుకొని ఇది గేమ్ వరకు మాత్రమే, ఎమోషనల్గా పోవద్దు అంటూ చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే ఇక్కడ మణికంఠ మాత్రం మెహబూబ్తో కనెక్షన్ పెట్టుకున్నట్లు మాటి మాటికి తనని హక్ చేసుకుంటూ ఎంతో ప్రేమని కురిపిస్తూ ఉన్నాడు. ఇక అలానే అమ్మయ్య ఈ వీక్ నేను నిజంగా సేవ్ అయ్యానా వావ్ అనుకుంటూ తనలో తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఒంటరిగా అయితే ఆలోచించుకుంటూ ఉంటాడు. అంతలోనే మెహబూబ్ అయితే మణికంఠ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి గేమ్ కోసం అలానే తన ఇంటెన్షన్స్ కోసం చెప్తూ ఉంటాడు. ఇక అంతలోనే మణికంఠ కూడా అంటాడు, నువ్వు ఇంత తెలివైన వాడవని తెలిస్తే నేను నిన్ను ముందే నామినేట్ చేసేసేవాడిని కదా, ఇంత తెలివిగా ఉన్నావేంటి, నీ కండలే కాదు నీ బుర్రను కూడా నేను భరించలేనేమో అంటూ ఫన్నీగా మాట్లాడుకుంటూ ఉంటారు. మొత్తానికి మణికంఠ అయితే ఈ వారం సేవ్ అవ్వడం అనేది మణికంఠకి చాలా హ్యాపీ ఫీల్ కలిగిస్తుంది. మరి వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎలా మణికంఠ గేమ్ ఆడతాడు అనేది కూడా చూడాల్సి ఉంది.